హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఆటోనగర్ శ్రీరామ్ ఆటోమాల్. So bike auction. So రేపైతే ఆక్షన్ ఉంది. ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే, డేట్ వచ్చేసి మార్చ్ 21. రేపు ఆక్షన్ అయితే ఉంది. వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది మన వాళ్ళు రెగ్యులర్గా చేసే కామెంట్స్, ఈ ఆటోమాల్ ఆక్షన్ ఎక్కడ, ఆక్షన్ ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి. లొకేషన్ మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా వస్తుంది, ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. హైదరాబాద్ ఆటోనగర్ శ్రీరామ్ ఆటోమాల్ అని కొడితే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. పక్కనే మసీద్ కూడా ఉంటుంది. సో ఇప్పుడే కొన్ని వెహికల్స్ అయితే దింపుతురు. రేపు ఆక్షన్ ఉంది, ఈరోజు ఫ్రైడే. సో ఇప్పుడు వచ్చేసి టైం 3 అవుతుంది. నేను వచ్చి వీడియో చేస్తున్నాను. సో మీకు ఇది అప్లోడ్ చేస్తాను వీడియో, డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. సో మీకు ఆక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కంప్లీట్ చూడండి, డీటెయిల్స్ ఇస్తాను. సో దాన్ని బట్టి మీరు తీసుకోవాలా వద్దా అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో రేపు ఆక్షన్ ఉన్న వెహికల్స్ మొత్తం రఫ్గా చూపిస్తాను. సో ఆక్షన్ ప్రాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూస్తారు కదా, 1 2 3 4, 4 లైన్ల స్కూటీలు ఉన్నాయి. దాని తర్వాత 3 లైన్ల స్కూటీలు, మళ్ళీ అక్కడ బైక్స్ ఉన్నాయి. సో ఇక్కడ కొన్ని బైక్స్ ఉన్నాయి, ఇవి కూడా ఆక్షన్లో వస్తాయి. కొన్ని అక్కడ దింపుతారు, ఇప్పుడే ట్రాలీ వచ్చింది చూస్తారు కదా, దింపుతారు. అండ్ ఇప్పుడు డీటెయిల్స్ గురించి వెళ్తే లొకేషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హైదరాబాద్ ఆటోనగర్ శ్రీరామ్ ఆటోమాల్. సాటర్డే రోజు జరుగుతుంది. మార్నింగ్ 10 o'clockకి గేట్స్ ఓపెన్ చేస్తారు. 10 o'clock నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయితే 12:30కి అట్లా ఆక్షన్ స్టార్ట్ చేస్తారు. సో ఎలా అంటే లాట్ నెంబర్ వైజ్గా వస్తారు. ఎగ్జాంపుల్ ఇది ఉంది, లాట్ నెంబర్ 1 స్టిక్కర్ వేసి ఉంటుంది. మనకు బుక్ ఇస్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే బుక్ లేదు, రేపు ఇస్తారు మీకు. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఉంటుంది. లాట్ నెంబర్ 1 దగ్గరకు వచ్చేసి లాట్ నెంబర్ 1 డీటెయిల్స్ కూడా చెప్తారు. సో ఇది వచ్చేసి 2020 మోడల్ ఏథర్. సో మా కంపెనీ ఆఫర్ వచ్చేసి 70,000 ఉంది అంటారు. ఎవరు ఇంట్రెస్ట్ చూపితే 65,000 ఎవరైనా ఉన్నారా అని ఆఫర్ అడుగుతారు. లేరు, 60,000 ఉన్నారా అని చెప్పేసి క్రౌడ్ అంతా ఇక్కడనే నుంచి ఉంటారు. మొత్తం ఇదంతా క్రౌడ్ అయిపోతుంది మీకు. ఆల్మోస్ట్ ఆల్ 80 to 90 members వస్తారు. సో మీరు మ్యాక్సిమం 11 కలర్ అండి. అక్కడ మీకు గేట్ కనిపిస్తుంది కదా, గేట్ బయట రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక బుక్ ఉంటేనే లోపలికి వెళ్ళేస్తారు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసి 10,000 పైన 120 కట్టాలి, 10,000 120 కట్టాలి. 10,000 అనే రిఫండబుల్ అమౌంట్. మీరు ఒకవేళ వచ్చిర్రు, సపోజ్ మీరు ఈ ఏథర్ కోసం వచ్చారు, మీ బడ్జెట్ 40,000. సో మీరు వచ్చిర్రు, ఇది ఒక 50,000 దాకా వెళ్ళిపోయింది అంటే బయ్యర్స్ ఇంట్రెస్ట్ ఉంటే వేలం పాటలు పాడుతూ ఉంటారు. మీరు 40,000 దాకా పాడిరు, తర్వాత వేరే వాళ్ళ కాంపిటీషన్ వచ్చారు, మీ బడ్జెట్ అంతే ఉంది, ఆప్షన్లో కొనలేదు, సింపుల్గా కొనలేదు, మీ బుక్ పైన సోల్డ్ అని రాలేదనుకోండి, కొనలేదనుకోండి, మీ 10,000 మీరు అక్కడనే స్పాట్లో రిఫండ్ తీసుకోవచ్చు. 12:30కి స్టార్ట్ అవుతుంది ఆప్షన్. ఆప్షన్ స్టార్ట్ అయినాక 1 అవర్లో తీసుకొని వెళ్ళిపోవచ్చు. 120 అనే non refundable amount, service charge. So auction అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు చెప్తారు 40,000, 50,000, 60,000 అలా వెళ్తూ ఉంటుంది. సో వాళ్ళ కంపెనీ ఆఫర్ చూసుకుంటారు, వాళ్ళ కంపెనీ ఆఫర్కి దగ్గర ఉంటే సేల్ చేస్తారు, లేదంటే హోల్డ్ చేస్తారు, నెక్స్ట్ ఆప్షన్లో ఉంటుంది. చూడండి లాస్ట్ ఆప్షన్లో దీని ప్రైస్ ఎంత చెప్పారో ఐడియా లేదు. సో ఇదైతే హోల్డ్ అయింది, ఇది హోల్డ్ అయింది, ఇది హోల్డ్ అయింది, ఇది హోల్డ్ అయింది, ఇది హోల్డ్ అయింది. సో ఇక్కడ నుంచి ఇవి కొత్తవి మళ్ళీ. సో ఇక్కడ చూడండి, వీటికి స్టిక్కర్లు లేవు. సో ఇవి ఈసారి వచ్చిన వెహికల్స్. ఇలా ఎన్ని స్కూటీలు ఉన్నాయంటే చూస్తారు కదా, 1 2 3 4 లైన్స్ స్కూటీస్ ఉన్నాయి. దాని తర్వాత 3 లైన్స్ బైక్స్ ఉన్నాయి. ఇక్కడ బైక్స్ ఉన్నాయి, ఇవి కూడా ఆప్షన్లు ఉన్నాయి. FZ, so ఎవరికైనా FZ TVS radar మంచి మైలేజ్ ఇచ్చే బండి, అండ్ FZ కూడా ఉంది మీకు కావాలనుకుంటే. పల్సర్ NS 160 ఇది కూడా ఉంది.
హోండా 2.0 హార్నెస్ ఇది కూడా ఉంది. ఇక్కడ యాక్టివాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆక్షన్లో వస్తాయి. సో ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందంటే 12:30కి స్టార్ట్ అవుతుంది ఆక్షన్. సో వీటిలో కొన్ని ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్ ఉంటాయి. ఒరిజినల్ ఆర్సీ వెహికల్స్కి మీకు ఒరిజినల్ ఆర్సీ ఇస్తారు, ఎన్ఓసీ ఇస్తారు. శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి కొన్నట్టు ఎన్ఓసీ ఇస్తారు, ఒరిజినల్ ఆర్సీ ఇస్తారు. ఆర్టీఏ ఫార్మ్స్ వెహికల్స్ ఉంటాయి. ఆర్టీఏ ఫార్మ్స్ అంటే ఇది రిజిస్ట్రేషన్ అయింది, నెంబర్ ప్లేట్ ఉంది, కానీ దీనికి పేపర్స్ లేవు. అప్పుడు ఏంటంటే మీకు ఫామ్ 35 ఇస్తారు, ఫామ్ 28, ఫామ్ 29, ఫామ్ 30, 35. సో వీటిలో ఏదైనా ఇస్తారు మీకు, మీరు అడిగినాయి. సో అవి ఇచ్చేసి మీకు ఎన్ఓసి ఇస్తారు శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి కొన్నట్టు. సో మీరు ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది ఆర్టీ ఏజెంట్ పట్టుకొని మీరే చేయించుకోవాలి. మళ్ళీ ఇది ఇప్పుడు ఉప్పల్ ఆర్టీఏ, ఉప్పల్ ఆర్టీఏకి వెళ్ళి చేయించుకోవాలి. సో ఇది ఎక్కడ RTA Hyderabad east zone. So అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, ఎక్కడ ఉంటే అక్కడికే చేయించుకోవాలి. సో అది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. టీఆర్ బండ్లు ఉంటాయి. టీఆర్ బండ్లు ఎట్లా అంటే ఇదిగో ఇట్లా నెంబర్ ప్లేట్ లేదు, రిజిస్ట్రేషన్ కాలేదు, టీఆర్ బండి. సో దీనికి ఏంటంటే మీకు వీళ్ళు ఎక్కడైతే ఉందో అది షోరూము. ఇప్పుడు సపోజ్ ఇబ్రహీంపట్నం షోరూమ్ అనుకోండి, ఇబ్రహీంపట్నం షోరూమ్ వాళ్ళకు మీ డీటెయిల్స్ ఇచ్చి, వాళ్ళకు మీ డీటెయిల్స్ ఇచ్చి, సో అక్కడికి వెళ్ళి మీరు కలెక్ట్ చేసుకోమని చెప్తారు. లేదంటే ఇక్కడ కూడా ఇస్తారేమో తెలీదు. ఇక్కడనే ఆఫీస్ అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆఫీస్. బయటకు వచ్చి చూడండి, అదే ఆఫీస్. సో మీకు టీఆర్ సెట్ ఇస్తారు, షోరూమ్ నుంచి టీఆర్ సెట్ ఇస్తారు, శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి ఉన్నట్టు ఎన్ఓసి ఇస్తారు. సో దీనికి ప్రాసెస్ కొంచెం రిస్క్ ఉంటుంది. ఇది ఏంటంటే మీరు ఆర్టీ ఏజెంట్ని పట్టుకోవాలి, మళ్ళీ ఈ ఓనర్ని కూడా పట్టుకోవాలి. ఎందుకంటే ఓనర్ పేరు మీద రిజిస్ట్రేషన్ కాలేదు కాబట్టి మీ పేరు మీద కాదు. ఫస్ట్ ఓనర్ డీటెయిల్స్ ఇస్తారు వీళ్ళు, ఆధార్ కార్డ్ అవి డీటెయిల్స్ ఉంటాయి కదా, బండి కొన్నప్పుడు మనం డీటెయిల్స్ తీసుకుంటారు కదా షోరూంలో, ఆ డీటెయిల్స్ ఇస్తారు. ఓనర్ని పట్టుకొని మనం మాట్లాడుకోవాలి. ఓనర్ వస్తాడంటే ఓకే, లేదంటే అది వేరే ప్రాసెస్ ఉంటుంది. అది ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలీదు. అంటే టీఆర్ బండ్ల గురించి, ఈ రిజిస్ట్రేషన్ అయింది ఆర్టీ ఫామ్స్ గురించి అయితే తెలుసు. రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి మీకు ఆర్టీ ఫామ్స్ ఉంటే ఏజెంట్ అని కనుక్కోండి. ఇప్పుడు ఇది ఉప్పల్ RTA. So Uppal RTA agent ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోండి. కనుక్కొని ఇట్లా ఒక బండి తీసుకుందాం అనుకుంటున్నాను. ముందే మీరు రేపు పొద్దున్న వస్తారు కదా 11 o'clockకి, వచ్చిన తర్వాత సపోజ్ మీరు ఇలా వచ్చిర్రు, మీకు ఇన్ని వెహికల్స్ కనిపిస్తున్నాయి, ఇన్ని చూస్తారు కదా, ఇన్ని వెహికల్స్ చూసినప్పుడు సపోజ్ నాకు ఈ స్కూటీ నచ్చింది, ఈ స్కూటీ బాగుంది, సో స్క్రాచ్ లేదు, ఎక్కువ యూజ్ చేయలేదు, మీటర్ రీడింగ్ కూడా చూసుకున్నాం, 9000 తిరిగింది మీటర్ రీడింగ్, బండి బాగుంది. సో ఇప్పుడు ఇది ఏంది ఆర్టీఏ ఫార్మ్స్ అనుకోండి, TS TG 07 అంటే ఇబ్రహీంపట్నం. సో ఇబ్రహీంపట్నం ఆర్టీఏ అని ఉంటే కాల్ చేస్తాను. అని ఇట్లా ఒక బండి ఉంది తీసుకుందాం అనుకుంటున్నా, ఎన్ఓసి ఇస్తారు, ఫామ్ 35 ఇస్తారంట. సో మీరు ఏమైనా చేపిస్తారా పేపర్లో అని అడగండి. సో వాళ్ళకు అవుతుంది అంటే ఇక్కడ మాట్లాడుకొని తీసుకోండి. సో ఇక ఇవన్నీ స్కూటీలు అయితే రేపు ఆప్షన్లు ఉన్నాయి. సో ఇంత ప్రాసెస్ నేను ఫుల్గా ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కాకపోతే మీకు కూడా క్లారిటీ ఉంటుంది. చాలామంది వస్తారు, సో నా వల్ల సఫర్ అవ్వద్దు అని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందుకోసం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇవన్నీ రేపు ఉండేవి ఆప్షన్లో. ఇగో టీఆర్ బండి, ఇది టీఆర్ బండి అయితే రిస్క్ ఉంటుంది. మీరు వచ్చే వాళ్ళైతే మీకు ఆర్టీఏ ఏజెంట్లు తెలుసు, వాళ్ళు తోపు చేపిస్తారు అని వాళ్ళు అంటే తీసుకోండి, లేదు అంటే రిజిస్ట్రేషన్ అయినా తీసుకోండి. ఇవి ఎట్లయినా అయితే టీఆర్ బండ్లు అయితే చాలా రిస్క్, ఓనర్ రావాల్సిందే మీకు. టీఆర్ బండ్లు అయితే ఎట్లనో అట్లా చేయించుకోవచ్చు ఆర్టీ ఏజెంట్ని పట్టుకొని. సో ఇక్కడ చూస్తారు కదా, 1 2 3 3 లైన్ల స్కూటీలు ఉన్నాయి, 3 లైన్ల స్కూటీలు ఉన్నాయి ఇక్కడ.
చూడండి ఎన్ని ఉన్నాయి ఈ బుక్లో. ఇవి డీటెయిల్స్ అన్నీ ఈవినింగ్ నేను టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి మనకి, గ్రూప్స్లలో జాయిన్ అయిపోండి. వీడియో కింద లింక్స్ ఇస్తా డిస్క్రిప్షన్లో. సో ఆ లింక్లో జాయిన్ అయిపోతే మీకు డైరెక్ట్ వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవుతారు. సో ఈ లిస్ట్ రాగానే మీకు అక్కడ అప్డేట్ చేస్తా. ఎట్లా అంటే ఈ బండి నెంబర్ వస్తుంది, మోడల్ వస్తుంది. సో 2022 మోడల్ అని చెప్పేసి వచ్చేసి అన్ని వాటి మోడల్స్ ఉంటాయి. ప్రైజెస్ అనేవి రేపు ఆప్షన్ టైంలో చెప్తారు. ఎంటార్క్లు కూడా ఉన్నాయి చూడండి. Ntorq, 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 Ntorq. Saturday ఉంటుంది గుర్తుపెట్టుకోండి. 11 o'clock అలా రండి, 12:30కి అట్లా స్టార్ట్ అవుతుంది. వచ్చేటప్పుడే మీరు ఆధార్ కార్డు, పాన్ కార్డు కూడా జిరాక్స్ తెచ్చుకోండి. ఇక్కడైతే మీకు దొరకవు మళ్ళీ Aadhaar card, PAN card xerox ఏం దొరకవు ఇక్కడ. సో వాటర్ బాటిల్స్ కూడా క్యారీ చేసుకోండి, బెస్ట్. మీరు తినడానికి, తాగడానికి వాటర్ ఏమన్నా క్యారీ చేసుకుంటే బెస్ట్, తినడానికి కూడా. సో పల్సర్లు కూడా ఉన్నాయి చూడండి, ఎవరైనా పల్సర్లు కావాలంటే పల్సర్లు ఉన్నాయి. గ్లామర్. సో ఇదైతే నేను స్క్రిప్ట్ రాసుకొని చెప్పట్లేదు. సో నాకు తెలిసిందైతే మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఏమైనా పాయింట్స్ మిస్ అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ కామెంట్స్ చదివి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కవర్ చేస్తాను. సో ఇప్పుడు నాకు గుర్తున్న కాడికి నేను రెగ్యులర్గా చేస్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉందని నేను చెప్తున్నాను. సో ఇది చూడండి, హీరో స్ప్లెండర్ ఉంది. ప్రైజెస్ అనేవి చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ మొత్తం సీజింగ్ వెహికల్స్ ఉంటాయి. సో ఆర్టీఏ ఫార్మ్స్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ప్రైజెస్ అనేవి చెప్పలేము. వాళ్ళ కంపెనీ ఆఫర్ ఎంత ఉంది అనేది మనకు తెలియదు. సో అందుకని ఎస్టిమేటెడ్ వచ్చేసి మీకు ఏదైనా సరే 40,000 పైనే స్టార్ట్ అవుతుంది. Depend on models. 20, 18, 19 పైనే ఉంటాయి మ్యాక్సిమం. ఇక 20 మోడల్ అంటే మీకు 45-50 థౌసండ్లో అలా వస్తాయి. ఇక పేపర్ వర్క్ అనేది చెప్పలేము, depend on RTA, RTA agent తీసుకునే దాన్ని బట్టి ఉంటాయి. యావరేజ్గా అయితే ఒరిజినల్ ఆర్సీ 2500, RTA forms ఉన్నాయి ఒక 8,000 to 10,000, TR బండ్లకు ఒక 15,000 ఖర్చు అవుతుంది ఆర్సీ మనం చేయించుకోవడానికి. ఇగో ఇవన్నీ ఇక ఆప్షన్లు ఉన్నాయి చూడండి. షైన్లు ఉన్నాయి, షైన్లు ఉన్నాయి, షైన్లు ఉన్నాయి, ఇవన్నీ షైన్లు. ఇక్కడ ఒకటి టీవీఎస్ రెడార్ నేను తీసుకుందాం అనుకుంటున్నాను. బండి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. యాక్చువల్గా నాది ప్యాషన్ ప్రో ఉంది, 2010 మోడల్. అది కొంచెం మైలేజ్ ఇస్తలేదు, బోర్కి వచ్చింది. సో టీవీఎస్ రెడార్ తీసుకుందాం అనుకుంటున్నా ఇక్కడనే. అవునా? నా నెంబరా? నేను చెప్తా, వీడియో అయిన తర్వాత చెప్తా. ఇక్కడ వీడియోస్ కవర్ చేస్తున్నాం. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ ఇంకేమున్నాయి? ఇంకా ఇవైతే వస్తాయి కంప్లీట్గా. సో అక్కడ కొన్ని దింపుతురు ఆటోలో, చూస్తారు కదా, ఆటోలో దింపుతురు. ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అక్కడ సైడ్ కూడా కొన్ని వెహికల్స్ ఉన్నాయి, అవి వస్తాయి మనకు తెలీదు. ఇవైతే ఉన్నాయి ఖచ్చితంగా. సిటీ 110, ఇది కూడా మంచి మైలేజ్ ఇస్తుంది. గ్లామర్, గ్లామర్ కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం రిపేర్స్ ఎక్కువ వస్తాయి. ఏమంటారు గ్లామర్ వాడే వాళ్ళు చెప్పండి. సో ఇక్కడ యాక్టివాలు ఉన్నాయి చూడండి. సో ఈ యాక్టివాలు అంటే రెగ్యులర్గా మీకు దొరికే వెహికల్స్ అన్నీ ఇవి. సో మీకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే అంతా కవర్ చేశానని అనుకుంటున్నాను. ఏమైనా మిస్ అయితే కామెంట్ చేయండి, అండ్ మీకు మ్యాక్సిమం నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. అక్కడ కూడా ఉన్నాయి కొన్ని, కానీ ఏమొస్తాయో తెలీదు. ఇక్కడ ఉన్నైతే 100%. ఇప్పుడు మీరు ఇక్కడ ఏవైతే చూపించినానో స్కూటీలు 1, 2, 3, 4 lines scooties, and అక్కడ 3 లైన్స్ బైక్స్, అక్కడ కొన్ని బైక్స్, స్కూటీస్. సో ఇవైతే వస్తాయి ఖచ్చితంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.